Hi, hello, welcome back to my channel. This is Prashanth Naik 07. ఈరోజు వచ్చేసరికి ఒక ట్రావెలింగ్ వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. సో ఇది డెస్టినీ ఎక్కడి నుంచి ఎక్కడికి అంటే మన భూపాలపల్లి టు కాళేశ్వరానికి. ఈరోజు వచ్చేసరికి 7వ తారీఖు, 7, 8, 9 తారీఖులో మాత్రం ఇక్కడ కుంభాభిషేకం మహోత్సవం అయితే జరుగుతుంది మన కాళేశ్వరంలో. 1982లో జరిగిన కుంభాభిషేకం మళ్ళీ 2025లో జరుగుతుంది. అంటే 43 సంవత్సరాల తర్వాత జరిగే కుంభాభిషేకంకి అయితే నేనైతే వెళ్తున్నాను. సో నాతో పాటు ఎలా అక్కడ కార్యక్రమం ఎలా ఉన్నాయి, ఎంతమంది జనాలు వస్తున్నారు, సో భక్తులు ఎంతమంది, అసలు ఎలా పూజలు ఎలా మొత్తం అంతా అని మీకైతే చూపిస్తాను. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే కాళేశ్వరంలో కుంభాభిషేకం జరుగుతుంది కాబట్టి ఆ కుంభాభిషేకానికి అయితే 43 సంవత్సరాల తర్వాత జరగబోయే కుంభాభిషేకానికి అయితే మేము వెళ్తున్నాం. నాతో పాటు నా ఫ్రెండ్ కూడా అయితే వెళ్తున్నాం ఇద్దరం కలిసి. ఓకేనా ఫ్రెండ్స్, మనం అక్కడ కాళేశ్వరం అయితే కలుద్దాం. ఓకే. మీరు కనుక బస్ మీద వచ్చేది ఉంటే ఇది వచ్చేసరికి కాళేశ్వరం బస్ స్టాండ్ అండి. మీరు కనుక బస్ మీద వచ్చేసి ఉంటే ఇక్కడ మీరు దిగిపోవాలి బస్ స్టాండ్లో. సో అక్కడ నుంచి సంగం ఘాట్ కాడ, గోదావరి ఘాట్ కాడికి అయితే మీరు బై త్రూ ఆటో ద్వారా వెళ్ళొచ్చు, షేరింగ్ ఆటో ద్వారా వెళ్ళొచ్చు, లేకపోతే బై వాక్ కూడా వెళ్ళొచ్చు. దగ్గర దగ్గర 1 కిలోమీటర్, 1 కిలోమీటర్ బిలోనా ఉంటుంది. సో అక్కడ దాకా అయితే నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇది వచ్చి స్ట్రైట్ లైన్ అనమాట. బస్ స్టాండ్ నుంచి దిగంగానే స్ట్రైట్ లైన్ వెళ్తే ఉంటే మీకైతే సంగం ఘాట్కి అయితే వెళ్ళిపోతుంది. మనమైతే ఇప్పుడు సంగం ఘాట్కి అయితే వెళ్ళిపోదాం. I mean Triveni సంగమం అయిన కాళేశ్వర గోదావరి నది కాడికి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికి మేమైతే కాళేశ్వరం దగ్గరలో ఉన్న గోదావరి సంగమం కాడికి అయితే వచ్చేసాం, ఘాట్ కాడికి. నా వెనకాల ఉన్నదంతా గోదావరి నది అది. మనమైతే ఇప్పుడు సంగం ఘాట్ కాడ నుంచి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అటువైపుగా కనిపించేది వచ్చేసరికి ప్రాణహిత అనేది మహారాష్ట్ర పై నుంచి వస్తుంది. ఇటువైపు నుంచి వచ్చే నది వచ్చేసరికి అది గోదావరి, మహారాష్ట్ర నుంచి వస్తుంది. సరస్వతి నది అనేది అంతర్భాగం, అది కనిపించదు. సో అక్కడ ఉండే కనిపించేదంతా కూడా త్రివేణి సంగమం అంటారు. సో అది వచ్చేసరికి ప్రాణహిత, గోదావరి, సరస్వతి నదులు కాబట్టి కలయిక ద్వారా త్రివేణి సంగమం అయితే ఏర్పడింది అక్కడ. అక్కడ నుంచి అయితే మేము వాటర్ దగ్గరికి వెళ్ళి వెళ్తున్నాము, స్నానం చేయడానికి కిందికైతే వెళ్తున్నాము. చూపిస్తారండి మీకు ఎలా ఉంటుందో కింద. భక్తులు ఎక్కువ వస్తారనే ఉద్దేశంతో అయితే ఇక్కడ టెంట్లు అయితే ఏర్పాటు చేశారు. వాళ్ళు ఫ్రెష్ అప్ కావడానికి, ఎలాంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఉండడానికి అయితే గవర్నమెంట్ అయితే ఇలా ఉపాయం అయితే చేసింది. సో ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే బోట్ రైడింగ్ కూడా ఉండదు అన్నమాట. ఇక్కడ నుంచి త్రివేణి సంగమంకి I mean ఆ స్పాట్కి వెళ్ళాలంటే బోట్ ద్వారా అయితే వెళ్ళొచ్చు. పర్ హెడ్ అయితే 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అక్కడ మీకు కనిపిస్తుంది కదండి బ్రిడ్జి, ఆ గోదావరి మీద నిర్మించిన బ్రిడ్జి వచ్చేసరికి తెలంగాణకు మహారాష్ట్రకి వెళ్ళడానికండి. అటు కనిపిస్తున్న ఊరంతా వచ్చేసరికి మహారాష్ట్ర. ఇది మధ్యలో ఒక బ్రిడ్జి మాత్రం, గోదావరి మాత్రమే ఒకటి అడ్డుగా అన్నమాట. సో అటుపక్క దాటేదంటే మన మహారాష్ట్ర అనమాట. మొత్తానికి నేనైతే స్నానం కూడా చేసేసాను ఆ సంగమంలో దిగేసి. అక్కడ నుంచి మళ్ళీ నేనైతే దర్శనంకి అయితే వెళ్తున్నాను. చూడండి, మేమైతే మా ఫ్రెండ్ మేమిద్దరం అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాము. మీకు ముందుగా చెప్పాను కానీ టెంటులు ఇక్కడ అని పెట్టారని. సో దాని దగ్గరికి అయితే వెళ్ళి మీకైతే చూపిస్తాను. అక్కడ ఏంటంటే వాటర్కు సౌకర్యం కూడా ఉంది, ట్యాప్స్ కూడా. ఒకవేళ నదిలో దిగకుండా ఉండాలనుకుంటే అక్కడైతే ట్యాప్స్ అయితే కూడా గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేసింది.
దాని ముందరే రాగానే మీకైతే ఇక్కడ షాప్స్ కూడా ఉంటాయి అన్నమాట. వెళ్ళేటప్పుడు కొబ్బరికాయలు ఏమైనా కొనడానికి కూడా మీరు గంగలకు వెళ్ళడానికి కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. సో అక్కడ నుంచి మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చూడండి, దగ్గరే కాబట్టి బైక్ మీద వెళ్ళాం కాబట్టి సో బైక్ మీద వెళ్తున్నాం. మీరైతే వాకబుల్ అయితే వచ్చేయచ్చు. దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ పైన ఉంటుంది అంతే. సో మొత్తానికి మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము, చూపిస్తారండి. యాక్చువల్గా ఏంటంటే మెయిన్ ఎంట్రన్స్ నుంచి అయితే ఎగ్జిట్ అంటే I mean entry అయితే లేదు. అక్కడ ఏంటంటే స్టెప్స్ అనేది అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. రేపు విపరీతంగా జనాలు వస్తారు కాబట్టి ఆ ఉద్దేశంతోనైతే ఈరోజు అయితే అక్కడ క్లోజ్ అయితే చేశారు. స్టెప్స్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. సో ఇది ఎంట్రన్స్, మన టెంపుల్ ఒక ఎంట్రన్స్ అన్నమాట. చూడండి, మీకు చూపిస్తాను. సో నేను వెనక నుంచి చూస్తూ ఉంటే మొత్తం టెంపుల్ అంతా అది <clears throat> alteration చేస్తున్నారు రేపటికి ఎల్లుండికి. మొత్తానికి టెంపుల్ కాడికైతే రీచ్ అయిపోయాం. మొత్తానికైతే లోనికైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఇగో చూడండి, మొత్తం ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో. అక్కడ లోనికైతే వెళ్దాం ఫ్రెండ్స్, చూపిస్తాను లోపల ఎలా ఉందో. సో ఎంట్రీలో అయితే మనకైతే పూలతోనైతే మంచిగా డెకరేషన్ అయితే చేశారు. లోన కూడా చాలా డెకరేషన్ అయితే ఉంది. ఈ రోజు వచ్చేసరికి 7వ తారీఖే కదా, 7, 8, 9 తారీఖులో కుంభాభిషేకం అయితే జరుగుతుంది. మనకు 1982లో జరిగిన కుంభాభిషేకం ఇప్పుడు 2025లో జరుగుతుంది. సుమారుగా 43 సంవత్సరాల తర్వాత జరుగుతున్న కుంభాభిషేకం నేను పాల్గొనడం అనేది చాలా నాకు అదృష్టంగా భావిస్తున్నాను. సో ఇది వచ్చేసరికి లోనికి వెళ్తున్నాం దర్శనానికి అయితే. మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం. మేమైతే లోనికి దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో క్యూ లైన్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే వెళ్తున్నాం. ఇక్కడ జనాలు అయితే ఎక్కువ అయితే లేరు ఈరోజు. నేను అడిగాను స్వామి గారికి, ఏంటండి అర్చకులను అడిగాను, ఏంటండి ఈరోజు పూజ అన్నారు, సో జనాలు కూడా ఏం లేరు అంటే, సో ఈరోజు శుక్రవారం కదండి, మొదటి రోజు. ఈరోజు అంతా పూజలు జరుగుతూ ఉంటాయి, హోమాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు శనివారం, ఆదివారం రోజు అయితే విపరీతంగా వస్తారు ఈ కుంభాభిషేకం కోసం అయితే అని చెప్పారనమాట. మేమైతే దర్శనానికి అయితే రీచ్ అయిపోయాం, దర్శనం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సో చూడండి, అక్కడ నుంచి అయితే మేమైతే పూజ అయితే చేస్తున్నాం. తెచ్చిన సామాన్లన్నీ అక్కడ పడేసి అక్కడ నుంచి అయితే కొబ్బరికాయ కొట్టేసి మేమైతే దర్శనం అయితే చేసేసుకున్నాం. చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే లింగాలను మాత్రం నేనైతే కొంచెం దొంగతనంగా అయితే తీసాను. అక్కడ నుంచి దొంగతనంగా అయితే అక్కడ నుంచి బయటకు దర్శనం అయితే చేసేసుకొని బయటకు వచ్చేసాం. మామూలుగా అయితే లోనికి అయితే పంపిస్తారు రెగ్యులర్గా అయితే. ఈసారి వచ్చేసరికి ఏంటంటే లోనికి అయితే ఎవరినైతే అలో లేదన్నమాట. సో బయట నుంచి బయట మనం దర్శనం అయితే చేసుకొని బయటికి రావడం అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మొత్తం ఇక్కడ డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఈ స్టెప్స్ అని మొత్తం పైకి స్టెప్స్ పైకి ఎక్కడానికి అన్నమాట. గోపురానికి ప్రతి గోపురానికి అయితే స్టెప్స్ అయితే కడుతున్నారు అక్కడ. సో పైకి వెళ్ళి దానికి పూజలు ఏదో చేస్తారంట. మనం ముఖ్యంగా ఏంటంటే అర్చకులతో ఏమైనా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఒకవేళ వీలుగా ఉండేది ఉంటే అర్చకులతోనైతే మాట్లాడిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్న కలశాలు వచ్చేసరికి ఏంటంటే ఇవి చాలా చాలా కలశాలు ఉన్నాయి ఇక్కడ. దీనికి 3 రోజులు అయితే పూజ చేస్తారంట. సో 9వ రోజు అయితే పూజ చేసిన తర్వాత కలశాలు అయితే ఇస్తారంట. ఆ కలశాలు కూడా సమ్ అమౌంట్ ఏదో ఉందంట అండి. సో ఆ అమౌంట్ కట్టిన వాళ్ళకైతే ఇది కలశాలు అయితే ఇస్తారంట.
కర్ణికాదః పృథివీమావాహయామి.
ఇమం మే గంగే జమునే సరస్వతి శుచిం సోమం సజతాపరుష్ణయా.
శ్రీ కాళేశ్వర ముక్తీశ్వరాభ్యా నమః. కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల 7, 8, 9 తారీఖులలో కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. 1982వ సంవత్సరంలో శృంగేరి జగద్గురు యొక్క కరకమలం చేత ఈ కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పుడు 42 సంవత్సరాల తర్వాత ఈ కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. కుంభాభిషేకం చేయడం ద్వారా దేవతామూర్తి యొక్క తేజోబింబం పెరగడం, అలాగే యంత్రమూర్తి యొక్క తేజస్సు పెరగడం వల్ల భక్తుల యొక్క కోరికలు తీర్చే విధంగా ఉండేటువంటి కార్యక్రమం.
ఇక్కడ వచ్చేసరికి ఇదంతా ఏంటంటే కాలసర్ప లేదా నాగదోష అవన్నీ ఉంటాయి కదా, నవగ్రహాల పూజలు అన్నీ ఇక్కడే చేస్తారనమాట. మన కాళేశ్వరంలో చేసే ప్లేస్ వచ్చేసరికి ఇదే అన్నమాట. మేమైతే దర్శనం అయితే చేసేసుకొని బయటకైతే వచ్చేసాం కదా. సో అక్కడ బయటకైతే కూర్చున్నాము. అక్కడ కనిపిస్తుంది కదండి, అదే గర్భగుడి అన్నమాట. గర్భగుడి ముందైతే మేమైతే కూర్చున్నాము. ఇక్కడ సో కూర్చొని వెళ్దాం మా ఫ్రెండ్ అంటే కూర్చున్నాను అక్కడ. మేమైతే ఎగ్జిట్ ద్వారా అయితే బయటకైతే వచ్చేసాము. చూడండి, మేమైతే దర్శనం అయిపోయింది, మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో అక్కడ నుంచి అయితే మేము బయటకైతే వచ్చేసాము. ముఖ్యంగా ఏంటంటే 42 సంవత్సరాల తర్వాత జరిగే ఈ కుంభాభిషేకానికి పాల్గొనడం నాకు చాలా బాగుందన్నమాట. అక్కడ నుంచి ఎదురుగానే మనకైతే ఇక్కడ లడ్డూ ప్రసాదం అయితే ఉంటుందన్నమాట. సో అక్కడికి వచ్చి మేమైతే ఒక లడ్డు అయితే కొనుక్కున్నాము. సో లడ్డు తీసుకేసుకొని మేమైతే అక్కడ తినేసి మళ్ళీ మేము అక్కడ ప్రసాదం మేము కొట్టిన కొబ్బరికాయ అయినా కానీ లడ్డు అయినా కానీ అక్కడ తినేసి మళ్ళీ రిటర్న్ అయితే మేము బయలుదేరుతున్నాం. చూపిస్తారండి మొత్తం అక్కడ కుంభాభిషేకానికి అయితే మొత్తానికి అయితే రెడీ చేస్తున్నారు. అక్కడ మొత్తం ప్రతి గోపురానికి చెప్పా కదండి ఆల్రెడీ, అన్ని స్టెప్స్ ద్వారా అయితే పైకి ఎక్కడానికి అయితే అనుకూలంగా అయితే ఉంది. మరి ఇక్కడైతే షాప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మనకు టెంపుల్ ఎంట్రన్స్లోనే మనకు ముందరైతే ఇక్కడ షాప్స్ అయితే ఉంటాయి. టీ, టిఫిన్, లైక్ పిల్లల బొమ్మలైనా కానీ కొబ్బరికాయలైనా కానీ చాలా అయితే అనుకూలంగా ఉంటుంది అన్నమాట ఇక్కడ. సో అది వచ్చేసరికి మనకు టెంపుల్ యొక్క ఎంట్రన్స్ అన్నమాట, గోపురం. ఇది చూడండి, మొత్తం బ్యారిగేట్స్ వేసేసారు. రేపటికి రేపటి 8వ తారీఖు అయినా 9వ తారీఖు అయినా చాలా విపరీతంగా జనాలు వస్తారనే ఉద్దేశంతోనైతే అక్కడైతే మొత్తం టెంట్లు అయితే అక్కడ బ్యారిగేట్స్ వేసేసారు. సో మేము టెంపుల్లో నుంచి దర్శనం అయ్యాక బయటకు వచ్చేసి ఒక టీ తాగేసి రిలాక్స్ అవుతున్నాము. సో చాలా సక్సెస్ఫుల్గా అయిపోయిందని చెప్పి చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే. ఈ బిల్డింగ్ వచ్చేసరికి ఏంటంటే టీటీడీ వాళ్ళ వసతి గృహం అండి. మనకి టీటీడీ తరపు నుంచి అయితే మనకు ఒక వసతి గృహం అయితే అక్కడైతే ఉందన్నమాట. సో అది మనకి ఎక్కడ అంటే టెంపుల్కి గోపురానికి పక్కనే ఉంటుంది, అది చూపిస్తాను రండి. అది వచ్చేసరికి గోపురం యొక్క దారి మేము అక్కడ నుంచి అయితే మేము ఇంటికైతే బయలుదేరిపోయాం. మీకు మొత్తం చూపిస్తాను అసలు ఎలా ఉంది అకామిడేషన్ అన్నట్టుగా మీకు చూపిస్తాను. అసలు ఇది కుంభాభిషేకానికి ఎలాంటి ఏర్పాట్లు చేశారో మీకైతే చూపిస్తాను ఈ రూట్ ద్వారా అయితే. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మెడికల్ కిట్ ద్వారా మెడికల్ ఉచిత వైద్యశాల అయినా కానీ అక్కడ ఉచిత వాటర్ కంపెనీ తాగునీరు మిషన్ భగీరథ వాళ్ళైతే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఏంటంటే ఎక్కడ పడితే అక్కడైతే వాటర్ సదుపాయాలు అయితే చాలా ఉన్నాయి, నేను చూపించలేకపోయాను. ఇది వచ్చేసరికి సింగరేణి గెస్ట్ హౌస్ అండి, సింగరేణి వాళ్ళది వసతి గృహం అది. సో అక్కడ ఏంటంటే వాటర్ అనేది ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. మేబీ ఎండైనా కావచ్చు, లేకపోతే విపరీతంగా జనాలు వస్తున్నారని ఆ ఉద్దేశంతోనైనా కావచ్చేమో కానీ చాలా అయితే చాలా బాగా అయితే అరేంజ్ చేశారు. బహుశా ఈ రోజైతే జనాలు రాకపోవచ్చు, కానీ రేపు ఎల్లుండి మాత్రం చాలా విపరీతంగా జనాలు వస్తారు. 42 సంవత్సరాల తర్వాత జరిగే కుంభాభిషేకానికి అయితే అంటే 1982లో జరిగింది, 2025లో జరుగుతుందంటే 42 సంవత్సరాలకైతే మీరు ఎవరైనా వస్తారు కదండి. సో మేమైతే వెళ్ళిపోయాము ముందరగానే, ఫస్ట్ రోజు అయితే 7th రోజుకైతే వెళ్ళిపోయాము. సో మీరు కూడా వెళ్ళాలనుకుంటే మీరైతే ప్లాన్ చేసుకోండి. చాలా బాగా అయితే అరేంజ్ చేసేసారు. ఇంకా రేపటికైతే ఇంకా చాలా బాగా అరేంజ్ చేస్తారు. ముఖ్యంగా ఏంటంటే అక్కడ త్రివేణి సంగమం కానీ కాళేశ్వర ముక్తేశ్వర ఆలయం కానీ చాలా బాగుంటుంది. అక్కడ నుంచి మేము మొత్తానికైతే ఇంటికైతే బయలుదేరాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Prashanth Naik 07 signing off.